ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు Yata Veerabrahmam. సనాతనిజం ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. ముందుగా అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. మట్టి బొమ్మలు మాత్రమే వాడి ప్రకృతిని సంరక్షిద్దాం. కర్మ సిద్ధాంతం అనే వీడియో సిరీస్లో ఇది మూడవ వీడియో. మీరు మొదటిసారి ఈ ఛానల్ను చూస్తుంటే దయచేసి ఈ సిరీస్లో రిలీజైన అంతకుముందుట వీడియోలను చూసిన తర్వాతే దీన్ని చూడగలరు. అప్పుడే సరైన అవగాహన వస్తుంది. ఇప్పటి వరకు మనం సృష్టికి నష్టం కలిగించకూడదు అంటూ చెప్పుకుంటూ వచ్చాం కదా. అసలు నష్టం అంటే ఏమిటి? నీటిని పీల్చుకొని చెట్లు బ్రతుకుతాయి. చెట్లను తింటూ కొన్ని జీవులు జీవిస్తుంటాయి. అలాగే వాటిని తిని ఇంకొన్ని జీవులు ఆకలి తీర్చుకుంటాయి. అలా ఒకదాన్ని ఇంకొకటి తింటూ తమ ఆకలిని తీర్చుకుంటున్నాయి. అలా ఆహారంగా మారే పదార్థాల తరపున ఆలోచిస్తే ఈ సృష్టి పదార్థం అంతరించి ఈ సృష్టికి నష్టం కలుగుతున్నట్టే అనిపిస్తుంది కదా. అలాగే ఆకలి తీర్చుకునే పదార్థాల తరపున ఆలోచిస్తే మరి అవి బ్రతికుండాలంటే ఆహారం తప్పనిసరి. కాబట్టి తినడం తప్పు కాదు అని కూడా అనిపిస్తుంది కదూ. మరి ఈ కృత్యాన్ని ఎవరి దృష్టితో చూడాలి? ఒక పదార్థం తరపున ఆలోచిస్తే అది బ్రతకడానికి అలా చేస్తుంది కాబట్టి మనకు అది తప్పు కాదు అనిపిస్తుంది. అలాగే ఇంకో పదార్థం బలిగా అవుతుంది కాబట్టి అది మనకు తప్పు అనిపిస్తుంది. మరి ఏది తప్పు, ఏది ఒప్పు? వీటిని చూస్తుంటే ఈ సృష్టిలోని ఈ ప్రాణుల్ని ఇలా ఆకలితో పుట్టించడం, సరైన ఆహారం తీసుకోకపోతే చనిపోయేలా ధర్మం కల్పించడం అంతా కూడా ఆ భగవంతుని పొరపాటు అనిపిస్తుంది కదూ. ముందు ఒకసారి అది ఆయన పొరపాటో కాదో తెలుసుకుందాం. ఎందుకంటే ఊరికే నిందలేకూడదు కదా. ఆ దేవుడిచ్చిన బ్రెయిన్ తోటే ఆలోచిద్దాం. ఒకవేళ ఈ సృష్టిలో ఏ జీవికి ఆకలి దప్పుకలు లేవు అనుకుంటే, అలాగే ఆహారం తీసుకోకపోయినా సరే ప్రాణం పోదు అనుకుంటే ఈ సృష్టి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకుందాం. ఆకలి దప్పుకలు లేవు కాబట్టి ఆహారం మీద ఆశ ఉండదు. ఇంకో ప్రాణి దాని ఆహారం కోసం మనల్ని చంపుతుందేమో అన్న భయం ఉండదు కాబట్టి ఈ జంతుజాతుల మధ్య ఈ సహజ సిద్ధమైన వైరం ఉండదు అనుకుంటున్నారా? అవునా? ఇప్పుడు ఆకలి లేదు కాబట్టి ప్రతి ఒక్క ప్రాణికి రుచి అన్న స్పర్శ జ్ఞానం ఉండదు. కాని మిగిలిన జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా. ఇంకో ప్రాణి తనని తింటుంది అన్న భయం లేకపోయినా దాన్ని ఇంకో విధంగా ఉపయోగించుకోవడానికి దానికన్నా బలమైన జంతువు దానిమీద ఆధిపత్యాన్ని చలాయించి హింసిస్తుంది అన్న భయం అయినా ఉంటుందిగా. ఎగ్జాంపుల్కి ఇప్పుడు మనం ఒక గుర్రాన్ని లొంగదీసుకుని దాన్ని హింసిస్తున్నట్టు, ఉన్ని చర్మం కోసం గొర్రెలను పట్టుపురుగులను హింసిస్తున్నట్టు, ఇలా బలమైన తెలివైన జంతువు ఏదో ఒక రూపేణా దానికన్నా తక్కువైన జంతువును హింసిస్తూనే ఉంటుంది. ఇలా జీవులకు హింస తెలియకూడదు అంటే అప్పుడు దేవుడు ప్రాణులకి ఉన్న జ్ఞానేంద్రియాలు మరియు బుద్ధి అన్నింటినీ అసలు వాటికి ఇవ్వనేకూడదు.
అలా జీవికి ఏ జ్ఞానేంద్రియం, బుద్ధి లేకపోతే ఇంకా అది బ్రతికి ఉండి ఒక జడ పదార్థంగా ఉండాల్సిందే. అంటే దేవుడు బుద్ధి గల జీవిని పుట్టించకూడదు అని కోరుకున్నట్లు ఉంటుంది మన ఊహ. అందుకే ఈ సృష్టి విధానాన్ని తప్పు పట్టడం అతిపెద్ద తప్పు అని గమనించి వాటికి అనుకూలంగా బ్రతకడం మంచిది. అంటే ఇప్పుడు ఈ సృష్టిలో ఏది తప్పు, ఏది ఒప్పు అని మిగిలిన ప్రాణుల కోసం కాదు, మన కోసం, మన మానవజాతి కోసం ఆలోచించినా చాలు. మీరు గమనిస్తే ఈ సృష్టిలో ప్రతి పదార్థం ఇంకో పదార్థం మీద ఆధారపడి బ్రతుకుతుంది అని తెలుస్తుంది. అలా ఆధారమైన పదార్థం సృష్టిలో అంతరించిన నాడు ఆధారపడి బ్రతికే పదార్థం యొక్క మనుగడ కష్టతరమవుతుంది. కాబట్టి బుద్ధిగల జీవులు తమ ఆహారమైన పదార్థం యొక్క మనుగడకు కూడా సహాయపడుతూ జీవించాలి అని అర్థం చేసుకుని మీరు జీవించడానికి ఉపయోగపడే ప్రతి పదార్థం మరియు వాటికి ఆధారమైన ప్రతి పదార్థాన్ని సంరక్షించుకుంటూ జీవించడమే ఈ సృష్టి పురోగతికి సహకరించడం అని తెలుసుకుంటే సరిపోతుంది. నువ్వు ఒక్కడివి బ్రతకడానికి ఈ ప్రకృతి మొత్తాన్ని సంరక్షించుకోవలసి వస్తుంది చూసారా? అందుకే దేవుడు ఈ ఫుడ్ చైన్ని సృష్టించాడేమో అన్న అనుమానం కూడా వస్తుంది కదా. మనకోసం ఆలోచించిన ఈ అన్ని ప్రాణులకు సహాయం చేయవలసిన అవసరం ఏర్పరచాడు అంటే గాడ్ మస్ట్ బీ క్రేజీ కదా. ఇలా ఆకలి దప్పికతో పాటు ప్రతి ప్రాణి బ్రతకడానికి అలసటను మరియు ప్రాణభీతిని కూడా తీర్చుకోవలసి వస్తుంది. ఆకలి దప్పుకలను ఏ విధంగానైతే ఆహారం, పానీయం ద్వారా సంతృప్తి పరుచుకుంటున్నామో అలాగే అలసటను విశ్రాంతి, నిద్ర ద్వారా, ప్రాణభీతిని భద్రతా, ఆరోగ్యం వల్ల సంతృప్తి పరుచుకోగలం. వీటిని సంతృప్తి పరుచుకోవడానికి ఖచ్చితంగా జీవి ఈ ప్రకృతి మీద ఆధారపడి బ్రతకాల్సిందే కాబట్టి వీటి కొరకు జీవి ఇంకో జీవిని చంపినా పాపం కాదు అని గ్రహించండి. ఇలా బ్రతికే తరుణంలో మనసాటి జీవులు కూడా మనలాంటివేనని, సరైన పర్పస్ లేకుండా వాటిని హింసించడం పాపం అని గ్రహించి బ్రతకవలసిన అవసరం కూడా బుద్ధి కలిగిన మనిషికి ఖచ్చితంగా ఉంది అని తెలుసుకోవాలి. వీలైనంతవరకు జీవులను హింసించకుండా వాటికి ప్రత్యామ్నాయాలను చూసుకోవడం మనకు దేవుడు తెలివినిచ్చినందుకు ఆయన రుణాన్ని తీర్చుకోవడంలా భావించాలి. అదే పుణ్యం అని అర్థం చేసుకోండి. ఈ సృష్టిలో ఏ పదార్థాన్ని ఉపయోగించుకోవడం హింస అవుతుందో, ఏది హింస అవ్వదో తెలుసుకోవడం వల్ల మనం హింసకు దూరంగా ఉంటాం. మీరు చూసుకుంటే ఈ సృష్టిలో మనం ఆధారపడి బ్రతికే పదార్థాలలో జడ పదార్థాలు, జీవులు రెండూ ఉన్నాయి. ఆ జీవుల్లో కూడా స్వయంచాలిక బుద్ధి జీవులు, స్వబుద్ధిజీవులు అంటూ ఆటోమేటిక్గా ప్రతిస్పందించేవి, బుద్ధితో ఆలోచించి ప్రతిస్పందించేవి కూడా ఉన్నాయి.
అలా వాటిలో మనం ఏటిని ఉపయోగించుకొని మన అవసరాలను తీర్చుకోవడం వల్ల సృష్టికి నష్టం తక్కువగా ఉంటుందో, అంటే మన మనుగడ భవిష్యత్తులో కూడా నిలిచి ఉండేలా ఉంటుందో తెలుసుకుని వాటిని ఉపయోగించి మిగిలిన వాటిని పోషించడం వల్ల హింస కూడా కంట్రోల్ చేసిన వాళ్లం అవుతాం. ఈ పదార్థాల్లో ఏ పదార్థాలపై మనం ప్రధానంగా ఆధారపడాలి అన్న విషయం తదుపరి వీడియోలలో తెలుసుకుందాం. ఈ వీడియోలో ఇంతే. తరువాత వీడియోలో ఆత్మ అంటే ఏంటో, అది ఏ ఏ పదార్థాలలో ఉంటుందో, దాని విధి విధానాలు ఏంటో తెలుసుకుందాం. ఆ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మిస్ అవ్వకండి. ఒక రకంగా చెప్పాలంటే ఈ వీడియోస్ అన్నీ ఆ వీడియోని తేలిగ్గా అర్థం చేసుకోవడానికి క్రియేట్ చేసినవే. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. తెలుసు కదా, ఛానల్కి సపోర్ట్ చెయ్యండి ప్లీజ్. ధన్యవాదాలు.